హలో అందరికీ నమస్కారం. అయ్యో పాపం అనాలి అనిపిస్తుంది నాగబాబును చూస్తే. ఇతనికి మతి భ్రమించిందా లేకపోతే తత్వం బోధపడిందో నాకు అర్థం కావట్లేదు. కానీ పాపం నిన్న ఒక మెసేజ్ రాసుకున్నాడు తన ట్విట్టర్ అకౌంట్లో, అదేనండి ఇప్పుడు ఎక్స్ అంటారు కదా, అక్కడ రాసుకున్నాడు. ఏంటంటే రియాలిటీ is an illusion అన్నాడు. అంటే వాస్తవ ప్రపంచం అన్నది ఒక భ్రాంతి అన్నాడు. అంత భ్రాంతియేనా జీవితాన వెలుగింతేనా, ఆశ నిరాశేనా మిగిలేది ఇంతేనా. ఆ ఫోటో కూడా ఇంకా నేను అన్నీ జీవితంలో కోల్పోయాను, లేకపోతే అనుభవించాను, ఇంకా నేను అనుభవించడానికి చించడానికి ఏమీ లేదు అన్నట్లు ఒక ఫోటో కూడా పెట్టుకున్నాడు మన కొణిదెల నాగబాబు. చూడండి, అది అతనేలేండి, ఆ కటౌట్ అతనిదే, వేరే వాళ్ళది కాదు. సో ఏమి ఇట్లా ప్రాబ్లం వచ్చిందా లేకపోతే ఎక్కడైనా అప్సెట్ అయినాడా ఏంది అనేది అర్థం కావడం లేదు. కానీ చివరిలో ఒక కొసమెరుపు ఉంది, అది మాత్రం చూడండి, అప్పుడు మీకు అర్థమైంది ఈ రెండు కలిపితే ఏమన్నా లింక్ కుదురుతుందా అని. Reality is an illusion, వాస్తవం అన్నది ఒక భ్రాంతి. Food taste amazing when you are hungry. Okay fine, food taste amazing when you are hungry, but when you are full that same food just tastes normal. English గురించి పట్టించుకోవద్దండి, దాంట్లో చాలా కరెక్షన్ చేయాలి, ఇప్పుడు కరెక్షన్ చేసేంత టైం లేదు. భోజనము నీకు ఆకలిగా ఉన్నప్పుడు అమోఘంగా అనిపిస్తుందంట, రుచికరంగా అనిపిస్తుందంట. ఫుల్గా తిన్న తర్వాత ఏం మామూలు భోజనమే కదా అనిపిస్తుందంట. ఏమన్నయ్యా ఎందుకు రాసినావు అది? ఓకే, ఎమ్మెల్సీ రాకముందు అబ్బా ఎమ్మెల్సీ, అయ్యో ఎమ్మెల్సీ, వామ్మో ఎమ్మెల్సీ అనుకుని ఎమ్మెల్సీ వచ్చిన తర్వాత ఇదేముంది ఎమ్మెల్సీ పదవి కదా, దీనికి ఏముంది బొంగులోది, నన్ను ఎవరు పట్టించుకోవట్లేదు, ఏదో ఇంకా నేను మా తమ్ముడిని బతిమలాడితే ఆ పో ఏడ్సు సావు అని చెప్పేసి ఏదో ఇచ్చినట్టుంది తప్పితే నాకేం మర్యాద లేదు, నాకేం గౌరవం లేదని రాళ్ల మీద కూర్చొని తీవ్రంగా ఆలోచిస్తున్నాడా నాగబాబు? ఏమో, దయచేసి ఏం చేసుకోవకు నాగబాబు, అది మాత్రం నేను అడుగుతా. జీవితం అనేది భ్రాంతే కానీ నువ్వు మాత్రం బ్రాందియో విస్కీ తాగి తొందరపడి ఏం చేసుకోవాలి. 5 minutes feels endless when you're bored. Oh I don't know మా, but it flies when you're doing something you enjoy. Oh, 5 నిమిషాలన్నది పని బాట లేకుండా ఖాళీగా కూర్చుంటే చాలా పెద్ద సమయంలాగా అనిపిస్తుంది. అదే నువ్వు నచ్చిన పని చేస్తే 5 నిమిషాలన్నవి 5 చిటికలేసినట్టు ఇలా అయిపోతుంది అన్నాడు. అంటే దీని అర్థం ఏంటి నాగబాబు? నీకు ఇప్పుడు ఎమ్మెల్సీ పదవి బోరు కొడుతుందా? నువ్వు ఎక్కిల నవ్వులు నవ్వుకుంటా ఆ ప్రోగ్రాంలో పైసలు కూడా వచ్చేటివి kiss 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 అని నవ్వుకుంటున్నావు చూడు, అదే బాగుంది, ఈ ఎమ్మెల్సీ పదవి బొంగులో ఎమ్మెల్సీ పదవి నాకేం నచ్చలేదు అంటున్నావా? ఇంకొంచెం ఓపెన్ అయితే అర్థమైంది కదా. ఇప్పుడు నిన్ను అంత డెప్త్లోకి అర్థం చేసుకోవడానికి మేము జన సైనికులం కాదు. జన సైనికులు అనుకో, దానికి కూడా ఏదో ఒకటి అంటారు మళ్ళా, అన్నయ్య చూసారా ఎంత ఆలోచిస్తున్నాడో, ఇదంతా కూడా ప్రజల కోసమే అంటారు. ఏదో ఒక ఫోటో ఉందబ్బా, పవన్ కళ్యాణ్ ఒక కన్నుకు ఏదో కట్టు కట్టుకొని వస్తాడు, బయటకు వస్తుంటాడు, కింద ఒకటి కామెంట్ పెడతాడు, అన్నయ్య ఎవడో అభిమాని అడిగాడని ఒక కన్ను ఇచ్చేసాడని.
అలా ఉంటాయి వాళ్ళ ఆలోచన విధానం అలా ఉంటాయి. తప్పు ఎవరిదనేది ఇంకా భగవంతుడికి తెలియాలి. Nothing is real, everything is just how you perceive it. How you view it అంటే ఇంకా బాగుంటుంది, how you think అంటే బాగుంటుంది. పర్సీవ్ అనేది అంత రైట్ కాదు. సరే, what ever it is. అసలు నిజం అన్నది ఒక అబద్ధం, నిజం it's a లై అని ఏమన్నా నేను తేజతో మాట్లాడినాడేమో ఆ సినిమా డైరెక్టర్తో. Nothing is real, everything is just how you perceive it. Okay. The same thing feels completely different to different people. ఒకే విషయం 10 మందికి 10 రకాలుగా అనిపించవచ్చు. Because your brain doesn't show you the truth. నీ బుర్ర నీకు నిజాలు చూపించదు. It shows you what you believe is true. నువ్వు ఏదైతే నిజమని నమ్ముతావో ఆ నిజాన్ని మాత్రమే నీ బుర్ర చూపిస్తుంది. అందుకే నీది మనిషి బుర్ర పీత బుర్ర అంటారు. సరైన వాస్తవాలు తెలుసుకోకుండా నిజాల్ని అబద్ధాలు చేసి, అబద్ధాలని నిజాలు చేసి చిడతలు కొడితే, తాళాలేస్తే. <laughs> So if you believe you are unlucky, if you feel unworthy or you think you can't succeed, your brain will accept that as truth and your life will mirror it. Change how you see things and everything changes. అబ్బా అబ్బా, అంటే ఇది తనకు తానుగా రాసుకున్నట్టు మాత్రమే ఉంది. ఎందుకంటే ఎన్నో ఇంటర్వ్యూల్లో నేను చచ్చిపోదాం అనుకున్నా, నేను బతకాలని లేదు, ఇంకా ఇట్లాంటివి ఎన్నెన్నో చెప్పుకున్నాడు. నాకు ఆ కష్టం వచ్చింది, ఈ కష్టం వచ్చింది, నాకు ఎందుకు ఈ జీవితం అనిపించింది, కానీ మళ్ళీ ఏదో నిలదొక్కున్నాని అది అద్దంలో తనను తాను చూసుకుని ఆ మెసేజ్ టైప్ చేసేట్టున్నాడు. If you feel unworthy or you think you can't succeed, your brain will accept that as truth and your life will mirror it. Change how you see things and everything changes. Okay, fantastic Nagababu. ఇప్పుడు అనుభవంతో నువ్వు చెప్తున్నావు కాబట్టి కొన్ని కొన్ని పదాలను యాక్సెప్ట్ చేయొచ్చు. అంటే ఎవరు కూడా మనసులోకి నేను పోతా, నేను చచ్చిపోతా అనే ఆలోచనలు తీసుకురావద్దు అంటున్నాడు. ఏమో ఇవన్నీ ఇప్పుడు ఎందుకు రాసినాడు నాకు అర్థం కావడం లేదు. This is how some people manifest insanely. English improve కావాలా Nagababu? This is how some people manifest insanely కాదు, ఇన్సేన్లీ మేనిఫెస్ట్ అంటే ఇంకా బాగుంటుంది. తెలుగును తెలుగులాగా, ఇంగ్లీష్ ఇంగ్లీష్ లాగా మాట్లాడితే బాగుంటుంది. తెలుగును ఇంగ్లీష్లో కన్వర్ట్ చేస్తే ప్రాబ్లం వస్తుంది. ఎనీథింగ్ ఇన్ లైఫ్, జీవితంలో ఏదైనా కానీ అంట. Learn how to shift your perception. How to shift your perception. పర్సెప్షన్ని shift చేయరు, పర్సెప్షన్ని మార్చుకుంటారు. How to change your perception. Shift చేయడం ఏంది? ఏం గేర్ రాడ్ అదేమన్నా ఫస్ట్ గేర్ నుంచి సెకండ్ గేర్కి షిఫ్ట్ చేయడానికి? సరే, rewire your subconscious and own anything you desire in life. మళ్ళీ ఇంగ్లీష్ తప్పు. రీవైర్ your sub consciousness అనాలి, రీవైర్ your sub conscious కాదు. And own anything you desire in life, and own everything you desire in life. Anything in you desire in life తప్పు, everything you desire in life. సరే, ఏదో చెప్పాలని ట్రై చేశాడు బా. రీవైర్ your sub consciousness, ప్లగ్లో వైర్ పెట్టి మొత్తం నువ్వు ఆలోచన విధానాన్ని మార్చుకో. ఇంకా ఏదైనా నువ్వు ఆలోచించిన దాన్ని సొంతం చేసుకో. ఆలోచించి లేకపోతే నువ్వు కోరుకున్న దాన్ని ఎలా రీచ్ అవ్వాలనేది ఆలోచించకు, కోరుకున్న దాన్ని సొంతం చేసుకో అంటున్నాడు. ఎట్లా చేసుకుంటాడు?
ఇప్పుడు నాకు అర్థం కావడం లేదబ్బా. నాకు ఎక్కడ డౌట్ వస్తుందంటే, because your brain doesn't show you the truth, it shows you what you believe is true. నువ్వు ఏది నమ్ముతావో అది నిజం అనుకోవాలి అంటే నాకు ఒకటే గుర్తుకొస్తుంది. ఇంతకుముందు అలగా జనం అంటే వాళ్ళని తిట్టారు, ఇప్పుడు వాళ్ళ దగ్గరికే వెళ్ళి వాళ్ళ కాళ్ళు పట్టుకొని ఏదో చేస్తున్నాడు. అందుకు మన బ్రెయిన్ మనం ఏం చెప్తే అది వింటదని అనుకుంటున్నాడా? లేకపోతే ఇంతకుముందు నాకు బాలయ్య అంటే ఎవడో తెలియదు అన్నాడు, ఇప్పుడు అదే బాలయ్య దగ్గరికి వెళ్ళి తాళాలు వేస్తున్నాడు, అందుకు అంటున్నాడా? లేకపోతే ఇంతకుముందు సైకిల్ది ఒకటి ఏదో వీడియో చేసి సైకిల్ను తొక్కుతూ ఆరోగ్యంగా ఉండాలంటే సైకిల్ తొక్కాలి, మన భవిష్యత్తు బాగుండాలంటే సైకిల్నే తొక్కాలి అని చెప్పి సైకిల్ను తొక్కుతూ ఒక పిల్లగాడు తొక్కే వీడియో వేసాడు. ఇప్పుడు ఆ సైకిల్నే పొగుడుతున్నాడు. సో అంతా భ్రాంతి అంటే అందులో భాగంగా అన్నాడేమో. ఏం నాగబాబు అంత కష్టం ఏమొచ్చింది? నాకు ఈ ఫోటో చూస్తుంటే కడుపు తరుక్కుపోతుంది. చేతిలో గ్లాస్ పట్టుకున్నాడా, మందు గ్లాస్ పట్టుకున్నాడా అర్థం కావట్లేదు, కానీ గ్లాస్ అయితే ఉంది చూడండి. ఆడ కూర్చున్నప్పుడే రాసినాడా, రాసినాక ఆడ కూర్చున్నాడా, అది కూడా చాలా ఇంపార్టెంట్. ఏందన్నా నువ్వు ఇన్వెస్టిగేషన్ ఆఫీసర్ లాగా అడుగుతున్నాడు, it's all very important మా. అక్కడ కూర్చొని ఆలోచించి రాసింటే అది వేరు, కానీ ఆలోచించి రాసి అక్కడ కూర్చున్నాడు అనుకో, అందులోనూ గ్లాసు, ఏ గ్లాసు తెలీదు, కొన్ని కష్టాలు వస్తాయి. ఇవన్నీ ఎందుక అంటే ఎవరో నాకు పంపించినారు, ఎస్వివిఎన్ వర్మ, ఎస్వివిఎన్ఏనా, ఎస్విఎస్ఎన్ వర్మ, సారీ, ఎస్విఎస్ఎన్ వర్మ ఏం రాసుకొచ్చాడంటే, నేను శాసనసభ్యుడిగా ఉన్న సమయంలో ఎన్సిబిఎన్ గారు నారా లోకేష్ గారి సహకారంతో పిఠాపురం నియోజకవర్గాన్ని 2700 కోట్లతో అభివృద్ధి చేశాను అని ఒక వీడియో ఏదో రిలీజ్ చేస్తూ అందులో చంద్రబాబు ఫోటో, లోకేష్ ఫోటో పెట్టారు. పసుపు కలర్ వేసుకున్నాడు తప్పితే ఎక్కడ కూడా పిఠాపురం ఎమ్మెల్యే అయిన పవన్ కళ్యాణ్ ఫోటో పెట్టలేదు. దానికి ఏమైనా నాగబాబు హర్ట్ అయినాడా? నీ బుర్ర పీత బుర్ర వర్మ, ఇప్పుడు మా తమ్ముడు కదా మొత్తం చేసేది, నేను వచ్చేసి ఫస్ట్ రోజు శాలువా ఒకరోజు ఎడం భుజం పైన ఒకరోజు కుడి భుజం పైన వేసుకొని, అంటే పాట ఉంటుంది కదా, నీ కుడి భుజంపై కడవా నీ కుత్తెపు రైకలు మెరవా అన్నట్లు ఈయన శాలువాలు మారుస్తుంటాడు, ఒకసారి ఎడం భుజం పైన ఒకసారి కుడి భుజం పైన. నేను రిబ్బన్ కటింగ్లు చేసినాను, ఏవో శంకుస్థాపనలు చేసినాను, మరి మా గురించి ప్రస్తావించలేదే, నీ బుర్ర అలా ఆలోచిస్తుంది, అది నిజం అనుకుంటున్నావు, కానీ నిజాలనేవి వేరే ఉన్నాయి, రీవైర్ యువర్సెల్ఫ్, ప్లగ్లో వేలు పెట్టు వర్మ అని ఏమన్నా చెప్తున్నాడా? అయితే క్లియర్గా వర్మ అయితే క్లియర్గా చెప్పాడు. ఈరోజు ఈ విషయాన్ని వర్మ గారు నొక్కి ఒక్కానించాను, నేను శాసనసభ్యుడిగా ఉన్న సమయంలో 2700 కోట్లతో అభివృద్ధి చేసాము అంటే ఇప్పుడు చేయలేదనే కదా. రాజుగారి పెద్ద భార్య మంచిదంటే చిన్న భార్య పుల్లలు పెట్టేదని కదా. ఏమో I don't know మా. ఈ ట్వీట్కి ఆ ట్వీట్ వేసారా, ఆ ట్వీట్ వేసిన తర్వాత ఈ ట్వీట్ వేసారా అంటే how your brain thinks, you have to accept it. నాకు సంబంధం లేదు. కానీ నాగబాబు నువ్వేం చేసుకోకన్నది మాత్రం నేను చెప్పాలనుకున్నాను. What I'm seeing, ఏం చేసుకోకు.